बोलो दुर्गा माता की।
ఇప్పుడు దుర్గమ్మ ఎక్కడదని అనుకుంటున్నారు అంటే యాక్చువల్గా తీసి చాలా రోజులు అయింది, అప్లోడ్ చేయలేదు. చూసారా అమ్మవారు ఆ ధూపం వేస్తుంటే ఎంత మంచిగా కనిపిస్తుందో, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇక్కడ 11 రోజులకు అమ్మవారిని తీశారు. మా దగ్గర గాంధీనగర్ స్కూల్లో అమ్మవారిని పెట్టారనమాట. సో 11వ రోజు నైట్ హారతి ఇచ్చి అమ్మవారి చీరలు వేలం వేసి అమ్మవారిని తీశారనమాట. సో నేను సాటర్డే అయింది కదా, నెక్స్ట్ డే సండే అనేసి నేను కూడా వెళ్ళిన. అమ్మవారు ఒక్కొక్క శారీ సూపర్ ఉంది, నాకైతే మస్తు నచ్చినాయి. హైయెస్ట్గా అమ్మవారి శారీ గ్రీన్ కలర్ శారీ 10,000కు పోయింది. ఈ బ్లూ కలర్ శారీకి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట, అంటే మహిషాసుర మర్దిని శారీ అనమాట. దాన్ని వేలం వేస్తే ఒక ముస్లిం అతను వచ్చి పాట పాడి గెలుచుకున్నాడు. నాకైతే మంచిగా అనిపించింది. ఇది ఒక నిదర్శనం అనమాట, మనం అందరం ఒకటే, వాళ్ళు మనం వేరు వేరు కాదని. సో మీ దగ్గర కూడా అమ్మవారి చీర ఇట్లా వేలం వేస్తే ఎవరైనా కొనుక్కున్నారా? కమెంట్ చేసేయండి నాకు.